నమస్కారం అండి. మనమిప్పుడు యశోద పులుగుర్త గారు రాసిన మానస వీణ అనే కథను విందామా? వదినా అంటూ వంటింట్లో వంట చేసుకుంటున్న కౌసల్యను సుడిగాలిలా వచ్చి చుట్టేసుకుంటూ బోర్న ఏడుస్తున్న మానస వైపు ఆందోళనతో చూస్తూ, ఏమైంది మను? ఏమిటి ఆకస్మిక ఆగమనం? నవీన్ కూడా వచ్చాడా నీతో? ఏడి, హాల్లో కూర్చున్నాడా? లేదు వదినా, నేనే వచ్చేశాను. అతను ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి నేను ఉండకూడదని. ఏమైంది మను, వచ్చేయడమేమిటి? ఏం జరిగింది అసలు? వదినా అంటూ ఒక్కసారిగా బావురుమంటూ ఏడవసాగింది మానస. వదినా, నవీన్తో కలిసి కాపురం చేయటం నా వల్ల కావడం లేదు. ఎంత మర్చిపోదామన్నా నాకు నా గౌతమ్ గుర్తొస్తున్నాడు వదినా అంటూ బేలగా నిస్సహాయంగా కన్నీళ్లు పెడుతున్న ఆడబడుచు వైపు జాలిగా చూడసాగింది కౌసల్య. అసలు ఏమైంది మను? ఏం చెప్పను వదినా, పెళ్ళై మూడు నెలలైనా నేను అతనితో భార్యగా సంసారం చేయలేకపోతున్నాను. నాకు కొంచెం సమయం కావాలి నవీన్ అంటే సరే అన్నాడు. ఇద్దరం ఎవరి బెడ్రూముల్లో వాళ్ళం పడుకుంటున్నాము అప్పటి నుండి. నిన్న రాత్రి నవీన్ తలనొప్పిగా ఉందని నుదుటికి కాస్త అమృతాంజనం రాయమని రిక్వెస్ట్ చేశాడు. రాద్దామని దగ్గరకు వెళ్ళగానే నన్ను బలవంతంగా తన కౌగిల్లోకి తీసుకున్నాడు. బలంగా ప్రతిఘటించాను. తప్పేమిటి మానస, ఇద్దరం భార్యాభర్తలం కదా, ఎన్నాళ్ళు నాకు దూరంగా ఉంటావని సీరియస్గా మాట్లాడాడు. అసలు పెళ్ళే చేసుకోని గౌతమ్ గురించి అంతగా బాధపడిపోతున్నావే, నిన్ను పెళ్లి చేసుకుని కూడా నీ నుండి ఏ ఆనందాన్ని ఇంతవరకు పొందని నేను ఎంతగా బాధపడాలి మానస. నా గురించి నీ గౌతమ్ గురించి ఆలోచించిన దానిలో పది శాతం ఆలోచించినా నా బాధ ఏమిటో నీకు అర్థమవుతుంది. అయినా ఎప్పుడో చనిపోయి తిరిగిరాని లోకానికి వెళ్ళిపోయిన గౌతమ్ మీద ఇంకా అంత ప్రేమ ఏమిటని ప్రశ్నించాడు వదినా. అతను అన్న మాటలు వేరే ఎవరైనా అనుంటే వాళ్ళ మొహం ఈ జన్మలో చూసేదాన్ని కాదు. మీ అందరి కోరికతో అతన్ని పెళ్లి చేసుకున్నాను. నా విషయం అంతా నవీన్కు మా పెళ్లికి ముందు చెప్పావు కదా వదినా. అన్నీ తెలిసి కూడా నవీన్ నన్ను అలా అనేసరికి తట్టుకోలేకపోతున్నాను వదినా. నవీన్ అన్న మాటలకు దుఃఖం వచ్చేసి నా బెడ్రూంలోకి వెళ్ళిపోయి తలుపేసుకుని రాత్రంతా ఏడుస్తూ కూర్చున్నాను. ఆఫీసుకు కూడా వెళ్ళలేకపోయాను. చచ్చిపోయిన గౌతమ్ మీద ఇంకా ప్రేమ ఏమిటంటాడా? గౌతమ్ మీద ప్రేమ నేను చచ్చే వరకు నాతో అలానే ఉంటుందని, గౌతమే నా ఊపిరని అతనికి ఎలా అర్థమవుతుంది?
మానస అలా ఏడుస్తూ మాట్లాడుతుంటే కౌసల్య అచేతనురాలైపోయింది. మానస మనస్సును మార్చేదెలా? మానస కౌసల్యకు ఆడపడుచైనా మానసికంగా అంతకంటే ఎక్కువే. కౌసల్య శ్రీరామ్తో పెళ్ళయ్యి అత్తవారింటికి వచ్చిన రెండు సంవత్సరాలకు అత్తగారు గుండెపోటుతో చనిపోయారు. అప్పటికి మానస ఇంజనీరింగ్ రెండో సంవత్సరం చదువుతోంది. భార్య ఆకస్మిక మరణానికి మామగారు బెంగతో కృంగిపోతే అల్లారు ముద్దుగా పెరుగుతున్న మానస తల్లి మరణానికి బెంగ పెట్టేసుకుని జ్వరంతో మంచానికి అంటుకుపోయింది. అప్పుడు కౌసల్య మానసను దగ్గరుండి చాలా జాగ్రత్తగా చూసుకుంది. తల్లిలా దగ్గరకు తీసుకుని ఓదార్చింది. కౌసల్య అణకువ మంచితనంతో ఆ ఇంటికి తిరిగి జీవకళ వచ్చేలా చేసింది. మానస ఇంజనీరింగ్ పూర్తి చేయడం, ఒక మల్టీనేషనల్ కంపెనీలో క్యాంపస్ రిక్రూట్మెంట్లో ఇంజనీర్గా ఉద్యోగం వచ్చింది. మానసకు ఉద్యోగం వచ్చినప్పటి నుండి మామగారు కౌసల్యతో, చూడు కౌసల్య తల్లి, మానస ఉద్యోగంలో స్థిరపడిందిగా, ఇంకా పెళ్లి సంబంధాలు చూసి మంచి అబ్బాయితో అమ్మాయికి మూడు ముళ్ళు వేయిద్దాం, నేను కూడా సంబంధాలు వెతుకుతానని మామగారు అనగానే, అలాగే మామయ్య గారు, మన మానసకు కూడా ఒక్కసారి ఈ విషయం చెబుదాం, బాగా చదువుకుంది, మంచి ఉద్యోగంలో ఉంది, తనకు కూడా స్వతంత్ర అభిప్రాయాలు ఉంటాయి కదా, నేను మానసతో మాట్లాడాక తన అభీష్టం తెలుసుకున్నాక అప్పుడు సంబంధాలు చూద్దాం మామయ్య గారు అనగానే కోడలి మంచితనానికి ఆయన హృదయం ఉప్పొంగిపోయింది. ఇంటికి మంచి కోడలు రావడం పూర్వజన్మ సుకృతమే. అత్తగారు పోయినా బాధ్యతగా ఇంటి విషయాలను పట్టించుకుంటూ అందరినీ ఆప్యాయంగా అభిమానంగా చూసే కౌసల్య అంటే ఆ ఇంట్లో అందరికీ ఇష్టమే కాకుండా ఎంతో గౌరవం కూడా. మానసకైతే ఎప్పుడూ వదిన్నామస్మరణే. ఏ విషయాన్నైనా కానీ వదినతో పంచుకోకుండా ఉండలేదు. వదినా, నీ అర్ధమొగుణ్ణి నేనే, నా తర్వాతే అన్నయ్య నీకు అని ఆటలు పట్టించే మానస అంటే కౌసల్యకు మహాముద్దు. అన్నా తమ్ముళ్లే గాని చెల్లెళ్ళు లేని కౌసల్యకు మానస ఒక చిన్నారి చెల్లి. మామగారితో చెప్పినట్టుగా ఒకరోజు ఆదివారం సాయంకాలం డాబా మీద నీరెండలో చాప మీద కూర్చుని కౌసల్య సన్నజాజుల మాల కడుతోంది. కౌసల్య ఒడిలో పడుకుని మానస వదినతో ఏవో కబుర్లు చెబుతోంది. ఉన్నట్టుండి కౌసల్య మానసతో, మను, ఇంకెన్నాళ్ళు ఈ వదినతో ఇలా ఒళ్ళో పడుకుని కబుర్లు చెబుతావులే గాని మామయ్య గారు నీకు మంచి సంబంధం చూసి త్వరలో పెళ్లి చేసేద్దాం అన్నారు. మీ అన్నయ్య కూడా దానికి ఓకే చెప్పారు. మ్యాట్రిమోనీలో చెల్లాయి వివరాలు రిజిస్టర్ చేయిస్తానన్నారు. మరి నీ రిక్వైర్మెంట్స్ ఏమిటి మను? నీకు ఎటువంటి వ్యక్తి కావాలి? నీ ఇష్టాలు అభిరుచులు లాంటివి ఉంటే చెబితే బాగుంటుంది కదా. వదిన ఒళ్ళో పడుకుని వదిన మాటలు వింటున్న మానస చటుక్కున లేచి సరిగా కూర్చుంది.
వదినా, ఈ అవకాశం కోసమే చూస్తున్నాను. నాకు నేనుగా పెళ్లి చేసుకుంటానని చెప్పలేనుగా. నీతో ఒక విషయం ఈరోజే చెప్పేయాలనుకోవడం, అనుకోకుండా నీవే నా పెళ్లి టాపిక్ తేవడం భలే కోయిన్సిడెన్స్ వదినా. మా కొలీగు, నా సీనియరు అయిన గౌతమ్ నాకు ప్రపోజ్ చేశాడు. నో అనడానికి కారణాలు కనిపించలేదు. అతని చదువు, ఉద్యోగం, కులం, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అన్నీ బాగున్నాయి వదినా. నాకు అతనంటే ఇష్టం ఏర్పడింది. అతని వ్యక్తిత్వం, అభిప్రాయాలు నన్ను ఇంప్రెస్ చేశాయి. నీకు, అన్నయ్యకు, నాన్నగారికి నచ్చితే అతన్ని వివాహం చేసుకోవాలని అనుకుంటున్నానని మానస చెప్పగానే కౌసల్య ఈ విషయం ఇంట్లోని వారికి చెప్పింది. అంతా వెళ్ళి గౌతమ్ తల్లిదండ్రులను కలిసి పరస్పర అంగీకారానికి వచ్చారు. ఎంగేజ్మెంట్కు ముహూర్తం చూస్తున్నారు. ఈలోగా అనుకోకుండా గౌతమ్ని కంపెనీ ఒక వారం రోజుల పాటు ఆఫీస్ పని మీద సింగపూర్ పంపించింది. గౌతమ్ని క్షణం కూడా చూడకుండా ఉండలేని మానస దిగులు ముఖం పెట్టేసింది. మానస ముఖాన్నే తదేకంగా చూస్తూ, ఏయ్ మను, వారం రోజులు ఎంతసేపు, గిర్రుమని తిరిగిపోతాయి. నేను వచ్చేశాక ఈ అల్లరి పిల్లతో నాకు ఎంగేజ్మెంట్ అంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఆ అన్నట్టు సింగపూర్ నుండి నీకేం కావాలి? ఆ గుడ్ ఐడియా, మన ఎంగేజ్మెంట్కు డైమండ్ రింగ్స్ తెస్తానంటూ సైజ్ కోసం మానస రింగ్ తీసుకున్నాడు. ఇంకా రేపే గౌతమ్ సింగపూర్ నుండి వచ్చేస్తాడని మానస హడావిడి పడుతోంది. గౌతమ్ తిరిగి వచ్చిన సరిగ్గా ఒక వారానికి ఇరువురి ఎంగేజ్మెంట్కు సన్నాహాలు చేస్తున్నారు. హఠాత్తుగా దారుణమైన వార్త విన్నారు. సింగపూర్ ఆఫీస్ నుండి హోటల్కు కారులో వస్తుండగా స్పీడ్ బ్రేకర్ దగ్గర కారు బ్రేక్ సరిగా పడకపోవడంతో కారు పల్టీ తిరిగిపోయి పేవ్మెంట్ను గుద్దేయడంతో గౌతమ్ అక్కడికక్కడే తలకు పెద్ద దెబ్బ తగిలి ప్రాణాన్ని కోల్పోయాడు. దారుణమైన విస్ఫోటకం. వార్త విన్న ప్రతి ఒక్కరూ కంట తడిపెట్టడమే. ఆఫీస్ యాజమాన్యం స్వయంగా వచ్చి గౌతమ్ తల్లిదండ్రులకు తమ సంతాపాన్ని తెలిపాయి. ఇక్కడ మానస పరిస్థితి దారుణం. స్పృహ తప్పిపోయింది. ఒక రాయిలాగా, స్పందన లేని దానిలా శూన్యంలోకి చూస్తూ మానస కదిలి ఏడిస్తే బాగుండునని, ఆమె హృదయం ద్రవించాలని అందరూ కోరుకున్నారు. కాసేపటికి వాస్తవానికి వచ్చిన మానస వదినను కౌగలించేసుకుని దుఃఖంతో అల్లల్లాడిపోయింది. తల్లి పోయినప్పుడు కూడా అంత దుఃఖపడలేదు. ఏడ్చి ఏడ్చి వదిన ఒళ్ళో సొమ్మసిల్లిపోయింది. మానస తిరిగి వాస్తవ ప్రపంచంలోనికి రావడానికి మూడు నెలల పైనే పట్టింది.
కౌసల్య మానసని పొదవి పట్టుకుని తినిపించటం అవి చేసేది. రాత్రి పగలు కంటికి రెప్పలా చూసుకుంది. మామగారు మానస పరిస్థితికి విచలితుడవుతూ, అమ్మా కౌసల్య, ఏ జన్మలోనో మానస నీ కడుపున పుట్టిన కూతురై ఉండొచ్చు. కన్న తల్లి కంటే చాలా జాగ్రత్తగా కాపాడావమ్మా నా కూతుర్ని అంటూ ఆయన కళ్ళనీళ్లు పెట్టుకునేవాడు. ఎలాగైతేనే మానస మామూలు మనిషి అయ్యి తిరిగి ఉద్యోగానికి వెళ్ళడం ప్రారంభించింది. అంతా కౌసల్య తీసుకున్న శ్రద్ధ. మానస మనుషుల్లో పడటంతో ఇంట్లో అందరూ కాస్త ఊపిరి తీసుకున్నారు. కౌసల్య చిన్నతమ్ముడి వివాహం కుదిరిందని పెళ్లికి ఒక పది రోజుల ముందరే రావాలంటూ కౌసల్య తల్లి తండ్రి నుండి ఆహ్వానం వచ్చింది. మానసకి కాస్తంత మార్పు కూడా ఉంటుందని మానసను కూడా పెళ్లికి తీసుకుని వెళ్ళింది కౌసల్య. అంతమంది మనుషులు హడావిడిని చూడగానే మానసలో నిజంగానే చైతన్యం వచ్చింది. అందరిలాగే తను కూడా చక్కగా తయారై పెళ్లిలో అటూ ఇటూ తిరగడం ఆరంభించింది. అసలే అందంగా ఆకర్షణీయంగా చూడగానే మళ్ళీ చూడాలనే రూపంతో ఉండే మానస కౌసల్య పిన్ని కొడుకైన నవీన్ను ఆకర్షించింది. నవీన్ తనకు తాను మానసకు పరిచయం చేసుకుని తను హైదరాబాద్లో ఫలానా కంపెనీకి బెంగళూరు నుండి రీసెంట్గా మారానని చెప్పాడు. కౌసల్యతో అతనికి బాగా చనువు కూడా. కౌసల్యక్క అంటూ అభిమానంగా ఉంటాడు. నవీన్ మానస పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా కౌసల్య గ్రహించేసింది. మనస్సులో చటుక్కున ఒక అందమైన ఆలోచన చోటు చేసుకుంది. మానసను ఎలాగైనా ఒప్పించి నవీన్తో పెళ్లి జరిపించాలని. మనస్సులో ఇది జరిగే పనే అన్నట్టుగా పాజిటివ్ వైబ్రేషన్స్ వ్యాప్తి చెందడం ప్రారంభించాయి. నవీన్ అమ్మా నాన్నకు మానస గురించి చెప్పింది. మానస దగ్గరగా లేకుండా చూసి మానస గురించి నవీన్కి అంతా చెప్పింది. మానస పెళ్లి చేసుకుందామనుకున్న గౌతమ్ ఆకస్మిక మరణం గురించి కూడా చెప్పింది. అరే పాపమైనా జీవితంలో ఎన్నో అనుకుంటాం కౌసల్యక్క, కానీ అన్నీ నెరవేరాలని లేదుగా. విధిలిఖితం అంటే ఇదే. అయినా మానస ఎప్పుడూ ఆ గతం గురించే ఆలోచించటం ఫూలిష్నెస్. తిరిగి తన జీవితాన్ని తను నిర్మించుకోవాలి. నేను మానసను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను కౌసల్యక్క. తను నాకు చాలా నచ్చింది. మా ఇద్దరి పెళ్ళి జరిపించే పూచి నీదేనంటూ ఎలాగూ నేను హైదరాబాద్ వస్తానుగా, మీ ఇంటికి వస్తానక్క, ఈ లోపల మానసను పెళ్ళికి ఒప్పించంటూ పదే పదే చెప్పి వెళ్ళాడు. కౌసల్యకు పట్టరాని ఆనందంగా ఉంది. మానసను నవీన్కిచ్చి వివాహం చేసేయాలని పెళ్లి నుండి తిరిగి వచ్చాక మానసకు అనేక రకాలుగా చెప్పి చూసింది. మానస తను ప్రేమించిన గౌతమ్ను మర్చిపోలేనంది. ఇలాగే వ్యర్థంగా ఆలోచించటం సబబు కాదని, ప్రాప్తం లేని వాటి గురించి ఎన్నాళ్ళు ఆలోచిస్తూ జీవితాన్ని పాడు చేసుకుంటావని, వచ్చిన అదృష్టాన్ని కాదనకూడదని నచ్చజెప్పింది. నవీన్ చాలా మంచివాడని, నిన్ను అర్థం చేసుకుంటాడని చెప్పింది. పాపం మామయ్య గారు ఎలా అయిపోయారో నీ మీద బెంగతో అని సెంటిమెంట్తో కొట్టింది. నీవు ఇలా విరాగిణిలా అయిపోవడం మా మనస్సులకు ఆనందంగా లేదు మను అని బ్రతిమాలగా బ్రతిమాలగా వివాహానికి సమ్మతించింది. చక్కగా నవీన్తో పెళ్లి చేసేశారు. మానస ఉద్యోగం కొనసాగిస్తోంది. నవీన్ మానస కొత్త కాపురం పెట్టారు. ఇద్దరూ ఆనందంగా కలిసి కాపురం చేసుకుంటున్నారనుకుంటుంటే ఆశనిపాతంలా ఇలా జరుగుతోందేమిటి? అంతా మానసదే తప్పని కౌసల్య భావించింది. మానసకి స్ట్రాంగ్గా కౌన్సిలింగ్ చేసి నవీన్ దగ్గరకు పంపాలని నిర్ణయించుకుంది. మానస కాస్త రిలాక్స్ అయ్యాక మాట్లాడటం కొనసాగించింది. చూడు మను, గాఢంగా ప్రేమించుకుని ఒకరికొకరు ఇష్టపడి పెళ్లి చేసుకుని కొద్ది కాలం కాపురం చేసి కూడా ఏదో చిన్న చిన్న విషయాలలో మనస్పర్ధలొచ్చి విడిపోతున్నారు చాలామంది. అంత ప్రేమించుకున్నవారు, ప్రేమే లోకమంటూ తిరిగినవారు, మరి వారి మధ్య ఉన్న అంత ప్రేమ ఏమైనట్టు? మరో వివాహం చేసుకుని మరొకరితో ఎలా కొత్త జీవితాన్ని సాగిస్తున్నారు? భర్తతో ఎన్నో ఏళ్లు కాపురం చేసి మనసా వాచ భర్తే లోకంగా బ్రతికిన స్త్రీ భర్త చనిపోగానే ఎందుకు ఈ జీవితం అనుకుంటూ విరక్తి చెందిపోతూ ప్రాణత్యాగం చేస్తోందా? లేదే, బాధపడుతుంది భర్త దూరమైనందుకు కొన్ని నెలలు లేదా సంవత్సరాలు. ఆ తరువాత రొటీన్లో పడక తప్పదు. తనకంటూ పిల్లలు, వారి భవిష్యత్తు కోసం, తన మీద ఆధారపడి ఉన్న వారి కోసం బ్రతుకుతుంది. బ్రతికి తీరాలి కూడా. ఇది లోక సహజం. కొంతమంది భర్త చనిపోయిన స్త్రీలందరూ పునర్వివాహం చేసుకుంటున్నారు కూడా. పోయిన భర్త మీద ప్రేమ లేక కాదు, తనకంటూ జీవితంలో ఒక తోడు, ఆలంబన కోసం. అలాంటిది నీవు గౌతమ్ను గాఢంగా ప్రేమించుండొచ్చు. అతను నీకు దూరమైనంత మాత్రాన నీవు జీవితమే లేదనుకుంటే ఎలా మను? ఒకవేళ నీ స్థానంలో గౌతమ్ ఉండుంటే నీలా ఏడుస్తూ కూర్చోడు. హాయిగా పెళ్లి చేసుకుని భార్యాపిల్లలతో జీవిస్తాడు. భార్య పోయి సంవత్సరం కాకుండానే తిరిగి పెళ్లిపీటలెక్కేస్తున్న మగమహారాజులెందరో. అటువంటిది కొన్ని నెలల ప్రేమ మాత్రమే మీది. మీదేమి షాజహాన్ ముంతాజ్, లైలా మజ్ను, దేవదాస్ పార్వతి లాంటి ప్రేమ కాదే.
ఏదో గొప్పగా ఆలోచిస్తున్నాననుకుంటూ చక్కని నీ జీవితాన్ని పాడు చేసుకోకు మను. ఇంతకంటే నేనేమీ చెప్పలేనమ్మా. నవీన్తో హాయిగా సంసారం చేసుకో. అతన్ని బాధ పెట్టడం సమంజసం కాదంటూ అక్కడి నుండి మెల్లిగా వంటగదిలోకి వెళ్ళిపోయింది. మానసను అలాగే ఆమె ఆలోచనలకు వదిలేసింది ఒక అరగంట సేపు. కాసేపు తర్వాత కాఫీ ఇద్దామని మానస ఉన్న చోటుకొస్తే మానస లేదక్కడ. ఒక పేపర్ గాలికి ఎగురుతూ కనిపించింది. కౌసల్య ఆ కాగితంలోని అక్షరాల వైపు చూసింది. మానస చేతి వ్రాతతో, వదినా తప్పు నాదే, నవీన్ దగ్గరకు వెళ్ళిపోతున్నాను క్షమించమని అడగడానికి. నీకు నా కృతజ్ఞతలు వదినా, కళ్ళు తెరిపించావు. బాయ్ మను. మరో పది నెలల తరువాత కౌసల్య శ్రీరాముల ఇల్లు మామిడాకు తోరణాలతో, పచ్చని గడపలకు కట్టిన బంతిపూల హారాలతో మెరిసిపోతోంది. పట్టుచీరల రెపరెపలు, గాజుల గలగల శబ్దాలు, వంట సావిట్లో వంటవాళ్లు వండే పిండి వంటల ఘుమాయింపులతో ఆ ప్రదేశమంతా సువాసనలు వెదజల్లుతున్నాయి. కౌసల్య మామగారు విశ్వనాథం గారు పట్టు దుస్తులు ఉత్తరీయం ధరించి హడావిడిగా అందరినీ పలకరిస్తున్నారు. శ్రీరామ్ అప్పుడే లారీ నుండి దిగిన అరటిపళ్ల గెలలను దగ్గరుండి దింపిస్తున్నాడు. కౌసల్య చిలకాకు పచ్చని పెద్ద కంచిపట్టు చీరలో నడుముకు పెట్టుకున్న బంగారపు వడ్డాణంతో మెరిసిపోతోంది. వారింటి ముద్దుల ఆడపడుచు మానస శ్రీమంతం వేడుక అట్టహాసంగా జరుగుతోంది అక్కడ. కథ పేరు మానస వీణ. రచించిన వారు యశోద పులుగుర్త గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.